ఈరోజు మేము చూపించబోతున్న రెసిపీ వచ్చి స్టార్ హోటల్కి మించిన టేస్ట్తో ఇంట్లోనే ఈజీగా, అలాగే ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే ఎంతో హైజీనిక్గా ఇంట్లో ఉన్న పిల్లలు పెద్దలు అందరూ మెచ్చే విధంగా చికెన్ బైట్స్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియోని చూసి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దిల్లు.
హలో ఫ్రెండ్స్, నేను మీ కరిష్మాని. Welcome to Dillu Karishma's kitchen.
Welcome to Dillu Karishma's kitchen. Chicken బైట్స్కి కావాల్సిన పదార్థాలు: ఒక పావు కేజీ వరకు బోన్లెస్ చికెన్ని నేను తీసుకున్నాను ఫ్రెండ్స్. మీరు విత్ బోన్స్తో కూడా తీసుకోవచ్చు, అంటే చిన్న చిన్న బోన్స్ ఉన్న చికెన్ని కూడా మీరు తీసుకుని చేసుకోవచ్చు. అలాగే ఒక టీ స్పూన్ వరకు కారం, ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక చెక్క నిమ్మరసం, అలాగే అర టీ స్పూన్ వరకు మిరియాల పొడి, అలాగే ఒక మూడు టీ స్పూన్ల వరకు మైదా, అలాగే ఒక మూడు టీ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్, అలాగే ఒక గుడ్డు, అలాగే ఫ్రెండ్స్ ఒక కప్పున్నర వరకు కార్న్ఫ్లెక్స్. అలాగే అలాగే ఇప్పుడు మన చికెన్ బైట్స్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. చికెన్ బైట్స్ తయారు చేసుకోవడానికి ముందుగా ఈ విధంగా చికెన్ని తీసుకుని చక్కగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా కట్ చేసి తీసుకోవాలి. అలాగే ఇక్కడ బోన్స్తో కనుక మీరు తీసుకున్నట్లయితే ముందుగానే చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేయించుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే ఈ చికెన్ బైట్స్ అనేవి చక్కగా బాగా రెడీ అవుతాయి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. మరీ చిన్న ముక్కల్లాగా కాదు ఫ్రెండ్స్, నేను కట్ చేసుకుంటున్నాను కదా, ఆ విధంగా కట్ చేసుకోవాలి. మొత్తం మనం తీసుకున్న పావు కేజీ చికెన్ని కూడా ఈ విధంగా మొత్తం చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకున్న తర్వాత చక్కగా వీటిని ఈ చికెన్ ముక్కల్ని బాగా ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి ఫ్రెండ్స్. ఉప్పు అనేది తీసుకుని కడుక్కోవాలి. ఇలా చక్కగా చికెన్ని రెండు మూడు సార్లు కడుక్కున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి తగ్గట్లుగా ఉప్పుని తీసుకుందాం. ఇలా ఉప్పుని యాడ్ చేసుకున్న తర్వాత ఇందాక మనం తీసుకున్న టీ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకుందాం. అలాగే ఫ్రెండ్స్ మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకుందాం. ఇలా ఇక్కడ నేను మిరియాల పొడి కారం అనేవి మేము తినే కారాన్ని బట్టి నేను తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కారం కొద్దిగా ఎక్కువ తినే వాళ్ళైతే ఈ మిరియాల పొడి కారాన్ని కొద్దిగా ఎక్కువగా కూడా తీసుకోవచ్చు. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా తీసుకుందాం. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని అలాగే మసాలాని, నెక్స్ట్ ఏమో మిరియాల పొడిని, ఉప్పుని తీసుకున్నాం కదా ఫ్రెండ్స్. అవన్నీ తీసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా మనం చికెన్లో మొత్తం కలిసేలాగా ఇలా చక్కగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇందాక మనం తీసుకున్న అరచక్క నిమ్మబద్ద ఉంది కదా ఫ్రెండ్స్, దాన్ని కూడా ఇందులోకి చక్కగా మొత్తం పిండి తీసుకుందాం. ఇలా నిమ్మరసం మొత్తం తీసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం చికెన్లో నిమ్మరసం మొత్తం పట్టేలాగా కలుపుకోవాలి. మనం ఎంత చక్కగా కలుపుకుంటే మన ఈ బైట్స్ అనేవి అంత చక్కగా రెడీ అవుతాయి ఫ్రెండ్స్. కాబట్టి మనం చక్కగా కలుపుకోవాలి. నిమ్మరసం తీసుకోవడం వలన మన చికెన్ అనేది ఎంతో చక్కగా ఎంతో ట్రెండర్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా మొత్తం కలుపుకున్నాం కదా ఫ్రెండ్స్. కలుపుకున్న తర్వాత దీన్ని మూత పెట్టి కనీసం ఒక గంట నుంచి మూడు గంటల పాటు చక్కగా నాననివ్వాలి ఫ్రెండ్స్. అప్పుడే ఈ బైట్స్ అనేవి చాలా చక్కగా కుదురుతాయి. మీకు టైం లేకపోతే కనీసం ఒక గంట అయినా నానబెట్టాలి. ఇలా నేను ఒక గంట తర్వాత మన చికెన్ అనేది ఏ విధంగా నానిందో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, మనం అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, మన చికెన్ అనేది ఎంత చక్కగా నానిందో చూసారు కదా. ఇలా నానితేనే ఈ చికెన్ బైట్స్ అనేవి చాలా రుచిగా కుదురుతాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోకి ఇందాక మనం తీసుకున్న మైదాని అలాగే కార్న్ఫ్లోర్ని కూడా తీసుకుని చక్కగా మొత్తం ఈ చికెన్లో కోట్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇందులో ఎక్స్ట్రా నీళ్ళు అనేవి ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే చికెన్ అనేది తడి తడిగా ఉంది కాబట్టి ఇందులో ఉండే తడిదనంతోనే ఇదంతా మొత్తం చక్కగా కోట్ అయిపోతుంది. చూసారు కదా ఎంత చక్కగా కోట్ అయిపోయిందో. మనం వాటర్ అనేది ఎక్స్ట్రాగా ఏమీ యాడ్ చేయలేదు ఫ్రెండ్స్. ఇలానే మొత్తం కోట్ అయిపోయింది. ఇప్పుడు ఇందాక తీసుకున్న ఒక గుడ్డు ఉంది కదా, ఆ గుడ్డుని ఈ విధంగా పగలగొట్టి తీసుకోవాలి ఒక బౌల్లోకి. ఇప్పుడు ఇందులోకి ఒక పించ్ సాల్ట్ని అలాగే ఒక పించ్ వరకు మిరియాల పొడిని తీసుకుని చక్కగా మొత్తం కలిసేలాగా ఒకసారి ఇలా పోర్క్ సహాయంతో బాగా బీట్ చేసుకోవాలి. ఇందులో మనం తీసుకున్న ఉప్పు మిరియాల పొడి అనేవి చక్కగా కలిసేలాగా బీట్ చేసుకొని చికెన్ని కలుపుకుని రెడీగా పెట్టుకున్నాం. అలాగే ఎగ్ని కూడా చక్కగా కలుపుకొని రెడీగా పెట్టుకున్నాం కదా. ఈ రెండింటిని పక్కకు పెట్టుకుని ఇందాక మనం తీసుకున్న కప్పున్నర కార్న్ఫ్లెక్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఈ కార్న్ఫ్లెక్స్ని చక్కగా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా అయ్యేలాగా చక్కగా క్రష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చేత్తో కానీ లేదంటే ఏదైనా ఒక బౌల్ సహాయంతో కానీ చక్కగా క్రష్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కల్లాగా అయ్యేలాగా క్రష్ చేసుకోవాలి. ఇక్కడ నేను కార్న్ఫ్లెక్స్ని వాడుతున్నాను కదా ఫ్రెండ్స్, మీ దగ్గర కార్న్ఫ్లెక్స్ అనేవి అవైలబుల్లో లేకపోతే ఎగ్ మిశ్రమంలో ముంచుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి పొడి కార్న్ఫ్లోర్ని తీసుకుని కూడా మీరు అలా ముంచి డీప్ ఫ్రై చేసుకోవచ్చు సింపుల్గా.
చూసారు కదా, ఇప్పుడు మన కాంప్లెక్స్ రెడీ అయిపోయింది కదా. కాన్ఫ్లెక్స్ అనేది రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్క చికెన్ ముక్కని తీసుకుని ఇలా మనం రెడీ చేసుకున్న ఎగ్ మిశ్రమంలోకి ముంచుకోవాలి. చూసారు కదా ఏ విధంగా డిప్ చేస్తున్నామో. ఇలా డిప్ చేసిన తర్వాత ఈ ఒక ఫోర్క్ సహాయంతోనే ఇవన్నీ చేయాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఎక్స్ట్రా ఉన్న ఎగ్ మిశ్రమం అనేది అందులో పడిపోవడం కోసం ఫోర్క్ సహాయంతోనే ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఎగ్ మిశ్రమంలో ముంచిన చికెన్ ముక్కని ఇలా కార్న్ఫ్లెక్స్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా చేతులతో కోట్ చేసుకోవాలి. ఇలా చేతులతో బాగా కోట్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇలా దులుపుకుంటూ తీసుకోవాలి, ఎక్స్ట్రా ఉన్న కార్న్ఫ్లెక్స్ అనేది పడిపోతుంది కాబట్టి. చూసారు కదా, ఇదే విధంగా మరొక ముక్కని కూడా నేను కోట్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. మొత్తం అంతా చికెన్ మొత్తం ఇదే విధంగా చక్కగా కోట్ చేసుకుని మొత్తం రెడీగా పెట్టుకుందాం. చూసారు కదా ఎంత చక్కగా చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. వేయించిన తర్వాత ఇంకా చక్కగా కనిపిస్తాయి ఫ్రెండ్స్ మన chicken bites అనేవి చాలా చక్కగా. అలాగే ఈ వీడియోలో విన్నర్ వచ్చి నరేంద్ర నంద ఫ్రెండ్స్. కంగ్రాచులేషన్స్ నరేంద్ర నంద గారు. మా దిల్లు కరిష్మాస్ కిచెన్ ఇన్స్టాలోకి వెళ్ళి మాకు పర్సనల్లీ కాంటాక్ట్ అవ్వండి. మీరు అలా కాంటాక్ట్ అయితేనే మీరు ఎవరనేది మాకు తెలుస్తుంది. ఇలానే మొత్తం మనం రెడీ చేసుకున్న చికెన్ని బాగా కోట్ చేసి తీసుకుందాం ఫ్రెండ్స్. చూసారు కదా, ఎంతో చక్కగా ఎంతో హైజీన్గా ఇంట్లోనే ఇలా అప్పుడప్పుడు మనం ప్రిపేర్ చేసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. అప్పుడే ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. చూసారు కదా, ఈ విధంగా మొత్తం చికెన్ని బాగా కోట్ చేసుకున్నాం కదా. ఎగ్ మిశ్రమంలో ముంచుకొని కార్న్ఫ్లెక్స్తో కోట్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఎంత చక్కగా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో మన బైట్స్ అనేవి. ఇప్పుడు ఈ బైట్స్ని డీప్ ఫ్రై చేసుకోవడం కోసం ముందుగానే స్టవ్ ఆన్ చేసుకుని మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని నేను పెట్టుకున్నాను ఫ్రెండ్స్. స్టవ్ పైన ఇలా ఆయిల్ని పెట్టుకున్న తర్వాత ఆయిల్ని కొద్దిగా హీట్ ఎక్కనిద్దాం. ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉన్నప్పుడే వీటిని తీసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, లేదంటే పైన మనం కోట్ చేసుకున్న కార్న్ఫ్లెక్స్ అనేది తొందరగా మాడిపోతుంది. అందుకనే మీడియం హీట్లో ఉన్నప్పుడే ఈ విధంగా తీసుకోవాలి. చూసారు కదా, ఒక్కొక్క దాన్ని తీసుకోవాలి మనం రెడీ చేసుకున్న చికెన్ బైట్స్ని. ఇలా మొత్తం ప్యాన్కి పట్టేవన్నీ తీసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా తీసుకోవాలి. ఇలా తీసుకుని మొత్తం పైన నురగలాగా ఫామ్ అయింది కదా ఫ్రెండ్స్. మనం ఎగ్ మిశ్రమంలో ముంచాం కాబట్టి ఇలా నురగలాగా ఫామ్ అవుతుంది. టెన్షన్ పడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇలా నురగలాగా ఫామ్ అయిన నురగ మొత్తం తగ్గి చక్కగా మన చికెన్ బైట్స్ అనేవి రెడ్డిష్గా ఏగేలాగా వేయించుకోవాలి. బాగా చక్కగా ఎరుపు రంగులో వచ్చేలాగా వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా వేయించుకోవాలి. అప్పుడే చక్కటి రుచితో మన బైట్స్ అనేవి కుదురుతాయి.
చూసారు కదా, మొత్తం వేగి పైన వచ్చిన నురగ అనేది తగ్గింది కదా ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత చక్కగా వేగాయో. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే మన chicken bites అనేవి చక్కగా వేగిపోతాయి. ఇవి తొందరగానే వేగిపోతాయి ఫ్రెండ్స్, ఎందుకంటే మనం చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి తీసుకున్నాం కాబట్టి తొందరగానే ఈ chicken bites అనేవి వేగుతాయి. ఇలా ఒక సర్వింగ్ ప్లేట్ తీసుకుని ఇందులోకి మనం వేయించుకున్న చికెన్ బైట్స్ని తీసుకుందాం. చూసారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా ఫ్రెండ్స్. టేస్ట్ కూడా అమేజింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. నాకైతే ఈ chicken bites అనేవి చాలా చాలా ఇష్టం ఫ్రెండ్స్. మా ఇంట్లో వాళ్ళకు కూడా చాలా ఇష్టం. చూడ్డానికి కలర్ఫుల్గా ఎంత చక్కగా ఉన్నాయో కదా. ఇప్పుడు సెకండ్ బ్యాచ్ బైట్స్ని కూడా ఇలా ఆయిల్లోకి తీసుకుని చక్కగా మొత్తం సేమ్ ఇందాక చెప్పిన విధంగానే బాగా నురగ తగ్గేంత వరకు వేయించుకొని తీసుకుందాం. బాగా చక్కగా వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని. అలాగే దేంట్లోకైనా సరే ఇది స్టార్టర్స్ లాగా కానీ సైడ్ డిష్గా కానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ chicken bites అనేవి మా ఇంట్లో మా పిల్లలకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్. డీప్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి నేను ఎక్కువగా చేయను ఫ్రెండ్స్, అప్పుడప్పుడైనా సరే ఈ విధంగా చేసి పెడుతూ ఉంటాను. మనం పిల్లలకి ఇష్టమైనవి చేస్తూ ఉంటే వాళ్ళు కూడా యాక్టివ్గా ఉంటారు. చూసారు కదా ఎంత చక్కగా రెడీ అయిపోయాయో, ఎంత చక్కటి టేస్ట్తో క్రిస్పీగా. చూసారు కదా లోపల వరకు చికెన్ కూడా చక్కగా ఉడికింది ఫ్రెండ్స్. చాలా బాగుంది కదా చూడ్డానికి, టేస్ట్ కూడా అంతే బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ చికెన్ బైట్స్ని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరాయి అన్నది టేస్ట్ అయినా స్ట్రక్చర్ అయినా నాకు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. అలాగే మీరు ట్రై చేసిన పిక్ ఉంటే కనుక అది కూడా నాకు మీరు పంపించగలరు. అలాగే ఇప్పుడు దీన్ని వేడి వేడిగా పిల్లలందరికీ సర్వ్ చేసుకుందాం.
ఇంతే ఫ్రెండ్స్, మా క్రిస్పీ ఎంతో టేస్టీగా ఉండే chicken bites అనేవి ఎంతో చక్కటి రుచితో రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. మీకు కనుక మా ఈ chicken bites recipe నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని Like చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని Like చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.